NH media news కి స్వాగతం. శ్రీయుత సహాయ కమిషనర్ దేవాదాయ శాఖ నిజామాబాద్ గారి లేఖ పదహారు ఇరవై రెండు వేల ఇరవై నాలుగు తేదీ ఐదు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు ప్రకారం శ్రీ మారుతి మందిరం బోధన దుకాణాలముల సముదాయంలోని దుకాణం నంబర్ ఒకటి కిరాయిదారు శ్రీ ఎం రవీందర్ తండ్రి వీరేశం కిరాయి రెగ్యులర్ ప్రకారంగా చెల్లించినందున notice number fourteen S M M B ఇరవై రెండు వేల ఇరవై మూడు తేదీ పద్దెనిమిది ఒకటి రెండు వేల ఇరవై నాలుగు రోజున నోటీసు ప్రకారం దుకాణం ఖాళీ చేసి స్వచ్ఛందంగా దేవస్థాన ఈవో గారికి అప్పగిస్తామని నోటీసులో జారీ చేస్తున్నాం. ఆయనకు ఖాళీ చేసిన ఖాళీ చేయనందున పంతొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై నాలుగు రోజున పంచనామా చేసి స్వాధీనం చేసుకుంటామని తెలియపరచడం జరిగింది. ఇక దుకాణం తెరిచి ఉంచి వెళ్లిన ఓనర్ అందుబాటులో లేనందున దుకాణంలో స్వాధీనపరచుకున్నటకు పంచనామా ఈ క్రింది తెలిపిన విధంగా పోలీస్ శాఖ బోధన్ సమక్షంలో మరియు రెవెన్యూ ఇన్స్పెక్టర్ బోధన్ దేవాదాయ శాఖ పరిశీలనకు నిజామాబాద్ దేవస్థాన ఈవో సమక్షంలో పంచనామా నిర్వహించడమైంది.
ఆర్ఐ గారు ఇట్లా చూడండి, చూడండి. ఇవి ఇవి లాక్స్ అవి అవి భలే. ఏ బాబు, నువ్వు రా, ఇటు చూపించు. నువ్వు పక్కన నిల్చుంటావు.
రాములు దా. నువ్వు అట్రా రే, నువ్వు ప్రైవేట్ వాడు అట్రా. నువ్వు మళ్ళీ దీంట్లో వచ్చేసి లేని రబ్బ రబ్బ పెట్టావు. మనకు కూడా ఫోటో తీయాలి.
రాములు సార్ కనబడతలేరు మీరు. ఆ.
బోధనం పట్టణం, నిజామాబాద్ జిల్లా. ఈ దేవాలయంకు దాదాపు కొన్ని షాపులు గలవు. అందులో షాప్ నెంబర్ ఒకటి కిరాయి కట్టనందున ఆయనకు నోటీసు జారీ చేయనైనది. నోటీసు స్పందించి ఆయనే కిరాయి కట్టలేదు కాబట్టి ఇవల్ల యాక్షన్ ఎవెక్షన్ చేయనైనది. షాపింగ్ కాంప్లెక్స్ ఈవోకు హ్యాండ్ ఓవర్ చేయనైనది.